Friends, welcome to J A latest collections. ఈ వీడియోలో లేటెస్ట్ పార్టీ వేర్ Patola Pattu అండి. బాటమ్ వచ్చేసి big borders, cut border, ikat border వస్తుంది. అండ్ ఇలా లేస్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడండి, మనకి ఫాల్ స్టిచ్ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్ వర్క్ పికాక్ డిజైన్ ఉంటుందండి. సేమ్ అదేవిధంగా టాప్లో కూడా మీడియం సైజ్ బార్డర్, అలానే స్టోన్ వర్క్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ఇక్కత్ డిజైన్లో పళ్ళు వస్తుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది. పళ్ళు part and all over sari చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్స్, కట్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో medium size border and all over sari మొత్తం కూడా బాందిని డిజైన్. మనకి ఇవి శారీలానే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ అలానే లెహంగాస్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, బాందిని డిజైన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇలా స్టోన్ వర్క్ వస్తుందండి. ఇక్కడ మనకి శారీలో ఏ విధంగా అయితే పికాక్ డిజైన్ ఇచ్చారో సేమ్ డిజైన్ ఉంటుంది. కలర్ షేడ్ అవుతుంది అని డౌట్ ఉంటే ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేయించండి అండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇందులో ఇవన్నీ కూడాను అవైలబుల్ కలర్స్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడాను డిజైనర్ వేర్ అనమాట. సో ఒక్కోసారి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి nearly eighteen or nineteen hundred వరకు ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడాను మనకి లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఒక్కోసారి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, but same colour combination same డిజైనే వస్తుందండి. All over sari mehndi green కలర్కి రాణి పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. Patola Pattu అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ శా సారీ బ్లౌజ్కి వర్క్ చేంజ్ అవుతుందండి. మనకి శారీ డిజైన్ చేంజ్ అయింది కదా, ఈ డిజైన్కి అలాంటి బ్లౌజ్ వస్తుందన్నమాట. Just eleven ninety free shipping ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది దయచేసి మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages saris return తీసుకోము. Just eleven ninety free shipping ఉంటుంది. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. ఇవి శారీస్ లానే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ అలానే లెహంగాస్గా కూడాను యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సమ్మర్కి కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.